విదేశీ సంగీత దర్శకులు భారతీయ సినిమాల్లో పనిచేయడం కొత్తేమీ కాదు. కానీ ప్రపంచంలోని అత్యున్నత స్థాయి సంగీత దర్శకుల్లో ఒకరైన Hans Zimmer ఒక భారతీయ సినిమాలో పనిచేయడం మాత్రం చరిత్రలోనే తొలిసారి. అది కూడా రామాయణం వంటి పవిత్ర ఇతిహాసం ఆధారంగా రూపొందుతున్న చిత్రానికి ఆయన సంగీతం అందించబోతుండడంతో సినిమా వర్గాల్లో ఇప్పుడు ఇది హాట్ టాపిక్గా మారిపోయింది. ఇటీవల విడుదలైన రామాయణ గ్లింప్స్ వీడియోలో ఏఆర్ రెహమాన్తో పాటు Hans Zimmer పేరు కూడా జోడించారు. Hans Zimmer సినిమాటిక్ మ్యూజిక్లో ఒక లెజెండ్ అనే చెప్పాలి. Interstellar, the Lion King, Dune, Inception, తాజా చిత్రం F1 వంటి ప్రపంచ ప్రసిద్ధ సినిమాలకు ఆయన మ్యూజిక్ అందించారు. ఇప్పటి వరకు 12 ఆస్కార్ నామినేషన్స్, వాటిలో 2 అకాడమీ అవార్డులు గెలుచుకున్నారు. సోషల్ మీడియా మీద #HansZimmer, #Ramayana హ్యాష్ ట్యాగ్లు ట్రెండింగ్లోకి వచ్చేశాయి. ఈ గొప్ప కథను 2 భాగాలుగా తెరకెక్కించబోతున్నారు. పార్ట్ 1 2026 దీపావళికి విడుదల కాగా, పార్ట్ 2 2027 దీపావళికి థియేటర్లలోకి రానుంది.